ఈనాటి మన తరగతిలో వ్యాస భేదాలు అనే అంశాన్ని మనం పరిశీలిద్దాం. విద్యార్థులారా, వ్యాసము అంటే ఏదైనా ఒక విషయాన్ని వివరించి చెప్పేది అని మనం సాధారణంగా చెప్పుకోవచ్చు. కానీ ఈ వ్యాసము అనే పదం మన తెలుగు భాషలో, మన అమ్మ భాషలో పూర్వం మనకి లేదు అని మనం చెప్పుకోవచ్చు. మొట్టమొదటగా మరి ఈ వ్యాసాన్ని ఎవరు రాశారు అంటే ఫ్రెంచ్ రచయిత అయినటువంటి మౌంటేగ్ అనేటువంటి వ్యక్తి ఈ వ్యాసము అనేటువంటి సాహిత్య ప్రక్రియను కనిపెట్టడం జరిగింది. ఆయన ఫ్రెంచ్లో ఈ వ్యాసము అనేటువంటి ప్రక్రియని చక్కగా వ్రాయటం జరిగింది. కాలక్రమంలో మన భారతదేశానికి ఈ బ్రిటిష్ వాళ్ళు రావటం వల్ల వాళ్ళు వస్తూ వస్తూ తమ ఆంగ్ల విద్యా విధానాన్ని మన భారతీయులకి పరిచయం చేయటం వల్ల మన భారతీయ భాషలో ఒకటైన తెలుగు భాషను అభ్యసిస్తూ ఉన్న మన తెలుగు వాళ్ళు కూడా ఈ వ్యాసము అనేటువంటి ప్రక్రియలో రచన చేయటం జరిగింది. ముందుగా మరి మన తెలుగు భాషలో వ్యాసాన్ని వ్రాసింది ఎవరు అంటే ముద్దు నరసింహం నాయుడు. కానీ వీరు వ్యాసము అనే పదం వాడకుండా ప్రమేయము అన్నారు వారు రాసినటువంటి వ్యాసాలకు. తరువాత పరువస్తు వెంకట రంగాచార్యులు వారు వ్యాసాన్ని సంగ్రహము అనే పేరుతో విద్యార్థులారా వ్యవహరించటం జరిగింది, అంటే పిలవటం జరిగింది. కొంతకాలం తర్వాత నోరి వారు, అంటే నోరి నరసింహశాస్త్రి గారు వ్యాసాన్ని వచన కావ్యము అని పిలిచారు. మరికొంతకాలానికి చక్కని రచనతో మరి ప్రజలందరినీ ప్రభావితం చేసినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు వ్యాసము అనే పదం వాడకుండానే ఉపన్యాసాలు అనేటువంటి పేరుతో తమ వ్యాసాలని పిలిచారు. ఇలా విద్యార్థులారా మనం గమనిస్తే పూర్వకాలంలో వ్యాసము అనే పదానికి బదులుగా ప్రమేయం, సంగ్రహం, వచన కావ్యం, ఉపన్యాసం అనే పేర్లు మనకి కనిపిస్తున్నాయి. మరి ఎప్పటి నుండి వ్యాసం అనే పదం బాగా ప్రచారంలోకి వచ్చింది అంటే గురజాడ అప్పారావు గారు మరి వీరి కాలం నుండి మనకి వ్యాసము అనే పదం పూర్తిగా ప్రచారంలో కనిపిస్తుంది. ఈ వ్యాసము అనేటువంటి పదాన్ని ఆంగ్ల భాషలో మనం ఎస్సే అని పిలుస్తాం. ఈ ఎస్సే అనేటువంటి పదానికి ఉన్న అర్థం ఏమిటి? ప్రయత్నము మరియు పరిశీలన. గమనిస్తున్నారా విద్యార్థులారా? అయితే మరి ఈ వ్యాసాన్ని మన నిఘంటువులు శబ్దరత్నాకరం ఏం చెప్పింది, నిర్వచనం ఏం చెప్పిందంటే బహుజనపల్లి సీతారామాచార్యులు వీరు శబ్దరత్నాకరము అనేటువంటి ఒక నిఘంటువుని రాశారు. నిఘంటువు అంటే తెలుసు కదా విద్యార్థులారా, పదాలకి అర్థాన్ని తెలియచేసేటువంటి అద్భుతమైన అపూర్వమైన గ్రంథాలు.
మరి ఈ శబ్దరత్నాకరం అనే నిఘంటువు ఏమంటుంది? విరివిగా ఏదేని ఒక విషయాన్ని గురించి రాయటం, అంటే ఒక విషయాన్ని వివరించి రాస్తే దాన్ని వ్యాసము అంటారు అని తెలియజేస్తుంది. మరి అన్ని భాషలకు తల్లి అయిన సంస్కృత భాష ఏం చెప్తుంది? వ్యాసము అంటే విస్తారము, విగ్రహము అనేటువంటి అర్థాలని మనకి సంస్కృత భాష తెలియజేస్తుంది. విద్యార్థులరా, ఇలా మనం ఎంత చెప్పుకున్నా సరే ఏదైనా ఒక విషయాన్ని గురించి స్పష్టంగా, పూర్తిగా విషయ విభజనతో రాయటాన్ని వ్యాసము అని మనం చెప్పుకోవచ్చు. వ్యాసంలో ఉండేటువంటి విషయాన్ని బట్టి మనకి అనేక రకాలైన వ్యాసభేదాలు కనిపిస్తాయి. ఒక రకంగా వ్యాసము సాహిత్య ప్రక్రియే. ఇది వచన రూపంలో ఉండేటువంటి ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులారా, ఈనాటి తరగతిలో మనం లోతుగా పరిశీలించబోయే అంశం వ్యాసభేదాలు కాబట్టి వ్యాసభేదాలు మనకి ఎన్ని కనిపిస్తున్నాయి అని గమనించినట్లయితే 6 రకాలుగా వ్యాసభేదాలు కనిపిస్తున్నాయి. విషయ ప్రధాన వ్యాసాలు, 2 విమర్శ వ్యాసాలు, 3 వినోద ప్రధాన వ్యాసాలు, 4 సామయిక వ్యాసాలు, 5 సంపాదకీయ వ్యాసాలు, 6 పుస్తక సమీక్ష వ్యాసాలు. ఇప్పుడు ఒక్కొక్క వ్యాసభేదాన్ని మనం పరిశీలిద్దాం. విషయ ప్రధాన వ్యాసాలు, వీటిల్ని ఆలోచన ప్రధాన వ్యాసాలు అని కూడా చెప్తారు. ఎందుకంటే ఏదైనా ఒక అంశంపై పరిపూర్ణ అవగాహనని మనకు కలిగించేలా అలా వివరంగా వ్రాసేటువంటి వ్యాసాలు. ఒక రకంగా ఇవి విజ్ఞానాన్ని ప్రబోధించే వ్యాసాలు అని కూడా మనం చెప్పుకోవచ్చు ఈ విషయ ప్రధాన వ్యాసాలని. అయితే ఈ విషయ ప్రధాన వ్యాసాల్లో మనకి 2 రకాలు ఉన్నాయి: శాస్త్ర సంబంధమైనవి, విమర్శనాత్మకమైనవి. శాస్త్ర సంబంధమైనవి అంటే వృక్షశాస్త్రము, మరి జంతు శాస్త్రము, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, సాంకేతిక శాస్త్రము, రాజనీతి శాస్త్రము, అర్థశాస్త్రము, రాజకీయ శాస్త్రము, మనస్తత్వ శాస్త్రము, ఇలా అనేక రకాల శాస్త్రాలకి సంబంధించి వాటిల్లో ఉండేటువంటి విషయాల మీద ఏదైనా చక్కని వివరణతో రచన చేస్తే దాన్ని శాస్త్ర సంబంధమైన వ్యాసం అని చెప్పుకోవచ్చు. ఇక విమర్శనాత్మక వ్యాసాలు అంటే ఏదైనా ఒక విషయాన్ని లోతుగా చర్చిస్తూ, అంటే ఆ విషయంలో ఉండేటువంటి అతి సూక్ష్మమైనటువంటి అంశాలు, మనకి తెలియనటువంటి అంశాలను వివరంగా వ్రాస్తే వాటిని విమర్శ వ్యాసాలు అంటారు. ఇలా విద్యార్థి మిత్రులారా, విషయ ప్రధాన వ్యాసాలు 2 రకాలుగా మనకి శాస్త్ర సంబంధమైన వ్యాసాలుగా, విమర్శ వ్యాసాలుగా కనిపిస్తున్నాయి. అయితే మన తెలుగు పత్రికల్లో ఈ విషయ ప్రధాన వ్యాసాలు అనేటువంటివి వీటిని మనం పరిశీలించినట్లయితే శాస్త్ర సంబంధమైన వ్యాసాలు రాయటం చాలా తక్కువ. కానీ ఈ మధ్య కాలంలో ప్రజల అభిరుచులకు తగ్గట్టుగా శాస్త్ర సంబంధమైన వ్యాసాలు కూడా చక్కగా ప్రచురించడం జరుగుతుంది మన పత్రికల్లో.
ఇక రెండవ వ్యాస భేదాన్ని పరిశీలిస్తే విమర్శ వ్యాసాలు. ఏదైనా ఒక విషయాన్ని చక్కగా ప్రజలందరికీ అర్థమయ్యేలా లేదా పాఠకులకి అర్థమయ్యేలా లోతుగా అందులో ఉండేటువంటి అంశాలను వెలికి తీస్తూ ఒక వ్యాసాన్ని రాయగలిగినట్లయితే ఆ వ్యాసాన్నే విమర్శ వ్యాసము అంటారు. ఈ విమర్శ వ్యాసాలు ఎక్కువగా సాహిత్యానికి సంబంధించినవిగా కనిపిస్తాయి. అంటే కథలపై, నవలలపై, మరి కీర్తనలపై, కవితలపై, ఇలా సాహిత్య అంశాలపై ఎక్కువగా విమర్శ వ్యాసాలు విద్యార్థులారా మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ మధ్య సాహిత్యేతర విషయాలంటే రాజకీయాలు, మరి ఉగ్రవాదం, ఇలా రకరకాలైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద కూడా విమర్శ వ్యాసాలు అనేవి మన తెలుగులో కనిపిస్తున్నాయి, కానీ తక్కువగా కనిపిస్తున్నాయి. ఇలా విమర్శ వ్యాసాలు లోతుగా ఒక అంశాన్ని వివరిస్తూ ప్రజలకి ఒక చక్కనైన విజ్ఞానాన్ని అందించే వ్యాసాలు. ఇక మూడవ వ్యాసభేదం వినోద ప్రధాన వ్యాసాలు అంటారు. హాస్యము, వ్యంగ్యము, విమర్శ. గమనిస్తున్నారా పిల్లలు? హాస్యము అంటే నవ్వించాలి, వ్యంగ్యము అంటే అవతల వాళ్ళని తిడుతున్నారా పొగుడుతున్నారో తెలియకుండగా వాళ్ళకి విషయాన్ని చెప్పేటువంటి చక్కనైన ధోరణి. విమర్శ అంటే ఒక విషయాన్ని వివరిస్తూ రాయటం. ఇలా హాస్యంతో, వ్యంగ్యంతో, విమర్శతో ఈ మూడు రకాలని కలిపి రాసేటువంటి వ్యాసాలు ఏవైతే ఉంటాయో వీటిల్ని వినోద ప్రధాన వ్యాసాలు అని మనం చెప్పుకోవచ్చు. ఈ వినోద ప్రధాన వ్యాసాలు రాయటం చాలా కష్టమైన పని విద్యార్థులారా. ఎందుకని? ఒక నవ్వించడమే కాదు, ఇందులో వివరంగానూ రాయాలి. ఆ వివరంగా రాస్తూ ప్రజలకి చైతన్యం కలిగేలా, వాళ్ళని ఉత్సాహపరిచేలా, వాళ్ళ తప్పు వాళ్ళకి తెలియజేసేలా వ్యంగ్య ధోరణిలో కూడా రాయాల్సి ఉంటుంది. ఇది అందరి వల్ల అయ్యే పని కాదు. అందుకే వినోద ప్రధాన వ్యాసాలు అందరూ వ్రాయలేరు. ఇది మనం గమనించాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఈ వినోద ప్రధాన వ్యాసాలు చదువుతూ ఉంటే ఆ వ్యాసం రాసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని వ్యక్తిత్వం, అతని యొక్క తెలివితేటలు, సామర్థ్యం అన్నీ పూర్తిగా మనకి ఇందులో కనిపిస్తాయి. కాబట్టి హాస్యాన్ని, వ్యంగ్యాన్ని, విమర్శను కలిపి వ్రాసేటువంటి వ్యాసాలనే వినోద ప్రధాన వ్యాసాలు అంటారు. ఇవి ఎక్కువగా ప్రజలకు చైతన్యాన్ని కలిగించేలా ఉంటాయి. వినోదం కన్నా వికాసాన్ని కలిగించే వ్యాసాలుగా కనిపిస్తాయి. ఇక నాలుగో రకమైనటువంటి వ్యాసభేదాలు సామయిక వ్యాసాలు అంటారు. అంటే విద్యార్థులారా, పత్రికల్లో ప్రచురించబడే వ్యాసాలు సామయిక వ్యాసాలు అని చెప్పుకోవచ్చు. గురువుగారు మాకు ఇంకా అర్థం కాలేదు అని మీరు అనుకున్నట్లయితే, ఒక పత్రిక ఏ రంగానికి చెందినదైతే ఆ రంగానికి సంబంధించిన ఉద్దేశాలు, లక్ష్యాలని తెలియజేస్తూ వ్యాసాలు గనక ఆ పత్రికలో వ్రాయగలిగితే అవే సామయిక వ్యాసాలు. సార్ కొద్దిగా లోతుగా వెళ్ళి చెప్తారా? చెప్తాను విద్యార్థులారా, జాగ్రత్తగా వినండి. ఉదాహరణకి భక్తిపరమైనటువంటి పత్రిక అనేటువంటి వాటిలో మనం గమనించినట్లయితే శ్రీశైలం, సనాతన ధర్మం, ఋషిపీఠం, భక్తి ఇలాంటి పత్రికలు ఏవైతే ఉన్నాయో అవి భక్తి పత్రికలు కదా, వాటిలో భక్తిపరమైన విషయాలే రాయాలి. అప్పుడు ఈ భక్తిపరమైన పత్రికల్లో ఉండేటువంటి వ్యాసాలు ఉన్నాయి చూసారా, భక్తిపరమైనవి, అవి సామయిక వ్యాసాలు. ఇక సాంకేతిక పత్రికలు ఉన్నాయి, అంటే కంప్యూటర్ టెక్నాలజీ వీటి మీద వచ్చేటువంటి పత్రికలు ఏవైతే ఉన్నాయో వీటిలో సాంకేతిక పరమైన అంశాలకు సంబంధించిన వ్యాసాలే రాయాలి. అప్పుడు అవి సామయిక వ్యాసాలు. ఇక రైతులకు సంబంధించిన పత్రికలు ఉన్నాయనుకోండి, రైతు పత్రికలు, అన్నదాత ఇలాంటివి, వాటిల్లో రైతులు, వ్యవసాయం, పంటలు ఇలాంటి సంబంధించిన వ్యాసాలు రాస్తే అవి సామయిక వ్యాసాలు అవుతాయి. అర్థమవుతుందా విద్యార్థులారా? ఇలా పత్రిక ఏ ఉద్దేశంతో స్థాపించబడిందో, ఏ లక్ష్యంతో స్థాపించబడిందో ఆ ఉద్దేశము, ఆ లక్ష్యము ప్రతిబింబించేలా వ్యాసాలు రాయటమే సామయిక వ్యాసాలు అంటారు. అందుకే చూడండి, రాజకీయ పత్రిక అంటాం, సాహిత్య పత్రిక అంటాం, క్రీడా పత్రిక అంటాం, వైద్య పత్రిక అంటాం, మరి సాంకేతిక పత్రిక అంటాం, రైతు పత్రిక అంటాం. ఎన్ని రకాల పత్రికలు మనకు కనిపిస్తున్నాయో చూసారా? వీటిలో ఉండే వ్యాసాలన్నీ ఆ పత్రికలకి సంబంధించిన లక్ష్యాన్ని బట్టి వ్రాయబడినటువంటి వ్యాసాలు అక్కడ కనిపిస్తాయి. అవే సామయిక వ్యాసాలు. ఇక ఐదవ రకమైనటువంటి వ్యాసభేదం గమనిస్తే సంపాదకీయ వ్యాసాలు అంటారు. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే సంపాదకీయాలు అని మనం గతంలో ఏవైతే చర్చించుకున్నామో ఆ అంశమే ఇక్కడ సంపాదకీయ వ్యాసాలుగా మనం గమనించవచ్చు. అంటే పత్రికను నడిపేటువంటి సంపాదకుడు ఎవరైతే ఉంటారో, పత్రికలో పనిచేసేటువంటి సంపాదకుడు రాసే వ్యాసాన్ని సంపాదకీయ వ్యాసము అంటారు. ఈ సంపాదకీయ వ్యాసాలు తక్షణ సమస్యలు లేదా తాజా సమస్యలపై అధ్యయనం చేస్తూ లేదా ప్రముఖమైన సంఘటనలపై అధ్యయనం చేస్తూ పరిశోధనా దృష్టితో వివరించేలా అద్భుతమైన వివరణతో వ్రాయబడితే వాటిల్ని సంపాదకీయాలు అంటారు. అయితే విద్యార్థులారా, ఈ సంపాదకీయాలు వార్తల కన్నా చాలా గొప్పవని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వార్తలు ఒక విషయాన్ని ప్రజలకు తెలియచేసి వదిలేస్తాయి. కానీ సంపాదకీయాలు ఒక వార్తని ప్రజలకి తెలియజేస్తూ అందులో లోతైన విషయాలను వివరిస్తూ ప్రజల్లో చైతన్యాన్ని కలిగిస్తూ ప్రజలు ఉద్యమం చేపట్టేలా, అంటే ప్రజల్లో తీవ్రమైన చైతన్యం వచ్చేలా అత్యధిక ప్రభావాన్ని కలిగించేటువంటి శక్తివంతమైన వార్తలే ఈ సంపాదకీయాలు. ఈ సంపాదకీయాలని మరి మనం ఏమంటారు సార్, అసలు వీటి గురించి మనకి ఏమైనా ఒక చక్కనైనటువంటి వివరణాత్మక అంశాలు ఉన్నాయా అంటే, మాలతీ చందూర్ అనబడేటువంటి ఒక స్త్రీమూర్తి ఏమంటారంటే, సంపాదకీయాలు చదవకపోతే పేపర్ చదివినట్టుండదు అంటారు. అంటే పత్రికలో రకరకాల వార్తా రచనలు ఉంటాయి విద్యార్థులారా. వార్తలు, సంపాదకీయాలు, ఫీచర్స్ అంటే ప్రత్యేకంగా వ్రాసిన వ్యాసాలు, పుస్తక సమీక్షా వ్యాసాలు. కానీ వీటన్నిటిలో బలమైనవి సంపాదకీయాలు. అందుకే మాలతీ చందూరు గారు ఏమంటారంటే, సంపాదకీయాలే చదవాలి పత్రికలో, అవి చాలా ప్రభావాన్ని కలుగజేస్తాయి.
అని చెప్తారు. తర్వాత మనం గమనించినట్లయితే నార్ల వెంకటేశ్వరరావు గారు అప్పుడే వండి వార్చి వడ్డించిన అన్నం సంపాదకీయం అంటారు. అంటే తాజా సంఘటనలపై చక్కగా ఒక వ్యాసం అప్పటికప్పుడు వ్రాసి, అది వివరంగా వ్రాసి ప్రజలకు అర్థమయ్యే రీతిలో అందించటమే వేడి అన్నం లాంటిది సంపాదకీయం అన్నారు. అంటే ప్రజల్లో చైతన్యాన్ని కలిగించేది, ఆలోచన రేకెత్తించేది సంపాదకీయం అంటారు నార్ల వెంకటేశ్వరరావు గారు. ఇంకా మనం లోతుగా వెళితే పత్రికలకి హృదయం లాంటివి సంపాదకీయాలు అని మనం చెప్పుకోవచ్చు. ఇలా విద్యార్థులారా, సంపాదకీయాలు అనేటువంటి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి అంశాలు. ఇవి ప్రజల అభిప్రాయాలని, ప్రజల సమస్యల్ని ప్రభుత్వాలకు తెలియజేస్తూ ఉంటాయి. అంతేకాదు, ప్రభుత్వం స్పందించే వరకు విడిచిపెట్టవు. అదేవిధంగా ప్రజలు కూడా స్పందించేలా ఈ సంపాదకీయాలు ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఈ సంపాదకీయాల్లో పరిష్కారాత్మక సంపాదకీయాలని, వార్తా ఆధార సంపాదకీయాలని, మానవీయ సంపాదకీయాలని, రాజకీయ సంపాదకీయాలని, వివరణాత్మక సంపాదకీయాలని అనేక రకాలు మనం గమనించవచ్చు. ఇలా మనకి సంపాదకీయ వ్యాసాలు ప్రజల్ని ఎంతో చైతన్యపరిచేటువంటి వ్యాసభేదంగా మనం గమనించవచ్చు. ఇక తరువాత ఆరవది పుస్తక సమీక్ష వ్యాసాలు అంటారు. కొత్తగా విడుదలైనటువంటి పుస్తకాలు ఏవైనా సరే ప్రజలకి మరి పరిచయం కావాలి కదా, అప్పుడే కదా వారు ఆ పుస్తకాలను చక్కగా చదువుకునేది. అందుకనే పత్రికల్లో ఏం చేస్తారంటే కొత్తగా విడుదలైనటువంటి పుస్తకాలకు సంబంధించి కొద్దిగా రచన చేయించి పత్రికలో ప్రచురించి, ఈ కథల పుస్తకం, ఈ కవితల పుస్తకం లేదా బలానా శాస్త్రానికి సంబంధించిన పుస్తకం బలానా వ్యక్తి రాశారు, ఇవి ఇందులో గొప్ప అంశాలు కనిపిస్తున్నాయి, మీకు ఆసక్తి ఉన్నట్లయితే ఈ పుస్తకాన్ని కొనుక్కోగలరు, చిరునామా, వెల అని చెప్పి మనకి అనేక రకాల అంశాలతో పుస్తక సమీక్ష వ్యాసాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇందులో రెండు రకాల వ్యాసాలు కూడా మనకు కనిపిస్తాయి విద్యార్థులారా. ఒకటి, పుస్తకాన్ని కొనుగోలు చేయడానికి పాఠకులు ఎవరైతే చదువుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు పత్రికల్లో చూసి మరి పుస్తకాన్ని కొనుగోలు చేయడానికి రాసే వ్యాసాలు వేరు, అవి పుస్తక సమీక్ష వ్యాసాలే. అలా కాకుండా అద్భుతమైనటువంటి పుస్తకాలు, ప్రజలను ప్రభావితం చేయగలిగినటువంటి పుస్తకాలు ఏవైనా ఉన్నట్లయితే, నవలలు, కథలు, సాహిత్యం, చరిత్ర, ఇలా పాటలు ఏవైనా సరే, కవిత్వము, ఇలా ఆ పుస్తకాలని మరి వాటిలో ఉన్న అంశాలని వివరంగా వ్రాస్తూ ఉన్నటువంటి వ్యాసాలను కూడా పుస్తక సమీక్ష వ్యాసాలు అంటారు. మీరు జాగ్రత్తగా గమనిస్తే పుస్తకాలని అమ్మటానికి అంటే పాఠకులు కొనుగోలు చేసే విధంగానూ పుస్తక సమీక్ష వ్యాసాలు రాయొచ్చు. లేదు, ఎప్పుడో వ్రాయబడినటువంటి గ్రంథంలో, పుస్తకంలో ఉన్నటువంటి విషయాల్ని అద్భుతంగా తెలియజేస్తూ ప్రజలకి విజ్ఞానాన్ని అందించే ఉద్దేశంతో కూడా పుస్తక సమీక్షా వ్యాసాలు రాయొచ్చు. ఇలా విద్యార్థి మిత్రులారా, వ్యాస భేదాలు 6 రకాలుగా మనకి కనిపిస్తున్నాయి. ధన్యవాదాలు.